అందరికీ నమస్కారం. నా పేరు రెడ్డప్ప, కొత్తపట్నం యూనిట్ ఇన్ఛార్జి. మనము Agnasatram తయారీ విధానం గురించి తెలుసుకుందాం. Agnasatram తయారీకి కావలసిన పదార్థాలు: పది లీటర్లు నీళ్లు, పది లీటర్లు దేశీయ ఆవు మూత్రం, ఐదు కేజీలు వేప ఆకులు పేస్ట్, ఒక కేజీ పచ్చిమిరపకాయల పేస్ట్, అరకిలో చిన్న ఉల్లిపాయల పేస్ట్, జిల్లేడాకులు రెండు కేజీలు. Agnasatram తయారీ విధానం: మొట్టమొదటగా ఒక పాత్ర తీసుకోవాలి. అందులో పది లీటర్ల నీళ్లు పోయాలి. తర్వాత మనము మొట్టమొదటగా వేపాకులు ఐదు కేజీలు పేస్ట్ వేస్తున్నాము. తర్వాత వెల్లుల్లి పేస్ట్, చిన్న ఉల్లిపాయల పేస్ట్ వచ్చి అరకిలో కలపాలి. మిరపకాయల పేస్ట్ ఒక కిలో కలపాలి. మనము జిల్లేడాకులు ఒక కిలో కలపాలి. తర్వాత మనకు పొగాకు లేని కారణంగా మనము ఇంకొక కేజీ అదనంగా వేసుకుంటున్నాము, రెండు కేజీలు జిల్లేడాకులు. ఇవన్నీ కూడా బాగా కర్ర సాయంతో ఇలాగా బాగా కలయదిప్పాలి. ఇలా బాగా కలిసి కలయనిచ్చి మనము ఆ ఒక పాత్ర పైన మూత పెట్టాలి. ఇలా నాలుగు పొంగులు వచ్చిన తర్వాత దించేయాలి. దించేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల వరకు అలానే ఉంచాలి. చల్లారిన తర్వాత మనము వీటిలో పది లీటర్ల దేశీయ మూత్రాన్ని కలుపుకొని ఇది మనకు ఎకరాకు ఎకరాకు వచ్చి మూడు లీటర్లు మనము వడగట్టుకుని, ఆ వడగట్టుకున్న దాన్ని మూడు లీటర్లు తీసుకుని ఒక ఎకరాకు పిచికారి చేసుకోవాలి. చేసుకున్నట్లయితే ఈ మనకు వచ్చే కాండం తొలిచి పురుగులు, కాయ తొలిచి పురుగులు, ఆకు తిని పురుగులు అన్నీ కూడా నివారించబడతాయి. ఈ Agnasatram అనేది మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. Thank you, ధన్యవాదాలు. ఇది ఒక వివో వివో వాళ్ళంతా కూడా సామూహికంగా చేసుకుంటున్నారు.